పట్టణంలోని 1వ వార్డులో 46 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు సంజయ్ కుమార్. తెలంగాణ రాష్ట్రంలో అన్ని పురపాలక సంఘాల్లో అత్యధిక నిధులు జగిత్యాలకు మంజూరు చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. పట్టణ ప్రణాళిక మాస్టర్ ప్లాన్ కు కొందరు కావాలని అడ్డం పడ్డారని, అభివృద్ధికి ఆటంకం కల్పించారని అన్నారు. ప్రజల మద్దతుతోనే పట్టణం అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Spandana, AO Srinivas, DE Varun, AE Sharan, Anil, మాజీ మున్సిపల్ చైర్మన్లు గిరి నాగభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, అడువాల లక్ష్మణ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు కూసరి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
లచ్చన పెద్ద మనుషులు సార్ రాయన గిట్ట రాయనా ఈ వాడకట్టు క్లాస్మేట్ ప్రతి గల్లీకి ఒకడు క్లాస్మేట్. నీకు ఎంత మేలైంది రాయనా సుధా అధ్యక్షుడు నువ్వు ఇట్లా నమస్తే నీళ్ళమ్మా
వీళ్ళ కొద్దిగా బాబు కొద్దిగా లోపల
మరి రోడ్ మినిస్టర్ గారితో కొబ్బరికాయ నేనే ఇచ్చాను కాగితం జేబులో పెట్టుకుంటాను. అనిల్ రవి రవి కూడా మీ క్లాస్మేట్ అంటే ముగ్గురం ఒక్కడ కలిసినాం.
నువ్వు ఉంటావా?
ఇటే జైసా మళ్ళీ ఎట్ట తీసుకుంటే మళ్ళీ అట్లా పట్టు అంటే వట్టి మన ఇళ్ళకి వెళ్ళి పోయే చెత్త దాన్ని కరగబెట్టేందుకు, కాలబెట్టేందుకు, మునగబెట్టేందుకు పోయిన 3 ఏళ్ళ 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఆలోచన చేయండి. మనదాని పెద్ద హైదరాబాద్ నిజామాబాద్ విన్నారా? కాబట్టి కొంచెం ఆలోచించి కొంచెం మీ సమస్య మీద నీ పేరు నీ పేరు నీ కట్టుకుంటావా? మహిళా సంఘానికి లోన్ ఇప్పిస్తావా? లక్ష నేను ఇస్తున్నాను. హెల్త్ తిరిగి వచ్చింది కదా.
అందుకే చెప్తున్నా.
ఏం కావాలి?
కదా పక్కకి వేసుకున్నావు దశరథ రెడ్డి, thank you.
ఈరోజు ఎస్వీఎల్ఆర్ గార్డెన్ నుండి ముప్పరం చెరువు చౌరస్తా దాకా 26 లక్షలతో బీటీ రోడ్డు మరియు సీసీ రోడ్లు, డ్రైనేజీలతో 20 లక్షల రూపాయలతో రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నా మా వార్డు తరఫున. అదేవిధంగా గతంలో దాదాపు ఇప్పటి వరకు 1,70,00,000 వరకు పనులు పూర్తయినాయి. ఇంకా ఎస్టిమేషన్లు కూడా తీసుకోవడం జరిగింది. అన్ని వార్డులో ఉన్న సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ వేసి వార్డు నేను ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి చేస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా మన ధర్మపూర్ రోడ్డు ఏదైతే నేషనల్ హైవే ధర్మపూర్ రోడ్డు ఉన్నదో ఆ రోడ్డు కూడా సెంట్రల్ లైటింగ్ శాంక్షన్ అయింది. అయినాక అది రాజు చౌరస్తా దాకా పిల్లర్లు వేసి లైట్లు పెట్టవలసింది, దాని మధ్యలో కొందరు వ్యక్తులు ఆపటేసారు. ఆపడితే ఇప్పుడు సార్ దానికి 17 కోట్ల 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించారు. ఆ రోడ్డు కూడా వెడల్పు అవుతుంది. అదే 100 ఫీట్లలోనే వెడల్పు అయి మనకు చిలకల రోడ్డు ఏ విధంగా ఉందో ఆ విధంగా అవుతుందని మాటిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి, నా వార్డు ప్రజలందరికీ పాదాభివందనాలు.
అయితే ఫస్ట్ వార్డ్ అనగానే మనకు జనరల్గా వచ్చేటటువంటి సమస్యలలో ఎక్కువగా ఉన్నవి టౌన్ ప్లానింగ్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటాయి. మీకు అందరికీ తెలుసు, not only ఈ వార్డ్ ఒక్కటనే కాదు, మన మొత్తం టౌన్ని తీసుకున్నా కానీ నిజానికి సమస్యలు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే మీరు డెవలప్డ్ పట్టణాలు ఏవైనా సరే చూడండి, మన తెలంగాణలో చాలా దగ్గర ఈ లేఅవుట్స్ అనేవి ఉంటాయి, బట్ ఇక్కడ ఉండవు. ఎల్పి నంబర్స్ ఇక్కడ చాలా తక్కువ. నిజానికైతే 1-2 మినహాయించి లేవనే చెప్పుకోవాలి. లేఅవుట్లు లేకపోతే ఏమవుతుందంటే మౌలిక సదుపాయాలు, రోడ్లు కావచ్చు, లైట్స్ కావచ్చు, చిన్నపిల్లలకి పార్క్స్ కావచ్చు, ఇవన్నీ లేఅవుట్ చేసినప్పుడు అతని బాధ్యత ఉంటుంది. ఆ 10% ఓపెన్ స్పేస్లో తను డెవలప్ చేస్తాడా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అందులో ప్లాట్స్ కొనుగోలుదారులకు అతను వేస్తాడా అనేది అతని బాధ్యత ఉంటుంది. కాబట్టి లేఅవుట్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా భారం మున్సిపాలిటీ మీద తగ్గుతుంది ఒకటైతే, సెకండ్ ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు ఈజీగా వస్తాయి. సో దీన్ని అందరూ గమనించి ఇప్పటి నుంచి అయినా సరే కొంచెం టౌన్ ప్లానింగ్లో నిబంధనలు పాటించి మీరు ఇళ్ల నిర్మాణాలు చేపడతారని కోరుతూ thank you so much.
చాలా విషయాలు తమ్ముడు అనిల్ చెప్పాడు. టౌన్ ప్లానింగ్ విషయంలో శంకులపల్లిలో సరిగా పర్మిషన్ రాకపో, విజయపూరిలో అదే పరిస్థితి ఉండే, ఇక్కడ కూడా కొన్ని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి సందర్భాల్లో మీరు గెలిపించిన నేను అప్పుడు చాలా తిప్పలు పడి జోన్లన్నీ మార్పించుకొని అవన్నీ కూడా రెసిడెన్షియల్ చేసుకొస్తే ఇలా పర్మిషన్ వస్తుంది, మీకు అందరు కూడా లోన్లు వస్తున్నాయి, రేపటి నాడు దేనికైనా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు గెలిపించండి. నేను గతంలో ఎలక్షన్ల కంటే ముందే జగిత్యాల పట్టణం బాగుండాలని చెప్పి మాస్టర్ ప్లాన్ కూడా తీసుకొచ్చినాం. మాస్టర్ ప్లాన్ కంటే ముందే తిప్పనపేటకి వెళ్ళి ఈ సుమంగళ యువతలు కావచ్చు, కుడిపక్క కావచ్చు, అంతా మనం శంకులపల్లి Jagityal కలిపినాం, మోతకెళ్ళి గోవిందపల్లి కలిపినాం, దరూర్కెళ్ళి భవానీ నగర్ దరూర్ క్యాంప్ అదంతా కలిపినాం, తారకరామ నగర్ అంటే జగిత్యాల పట్టణాన్ని మంచి పెద్దగా చేసుకున్నాం. చేసుకునే కాదు, దాన్ని అభివృద్ధికి నిధులు తెచ్చుకొని తమ్ముడు చెప్పినట్టు సలిగంటి దిక్కు ఎట్లయితే పెద్ద రోడ్ అవుతున్నామో అంతకంటే మంచిగా కూడా మనం తిప్పనపేట రోడ్డు సెంట్రల్ లైటింగ్ తోటి అయిపోతున్నాం అని చెప్తున్నాం. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే కొన్నిసార్లు పనులు చేసేటప్పుడు అడ్డం పడుతున్నారు, అది మీరు గమనిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇదే రోడ్, ఇదే బైపాస్ రోడ్ మాస్టర్ ప్లాన్లో 100 రోడ్లకు తీర్మానం చేయించుకొని వచ్చిన, అప్రూవ్ అయింది. దాంట్లో చుట్టుపక్కల కొన్ని గ్రామాలై రైతుల భూములు జోన్ చేంజ్, ఇట్లనే మీ దగ్గర శంకులపల్లె, విజయపూర్ ఉన్నట్టు ఏదో పెద్ద పాపం కాదు, గతంలో కూడా తెలిసి తెలియక అయినట్టు కొన్ని ఏరియాలు వస్తే ఇది మార్చినట్టు అది మార్చేస్తుండే. ఇక ఎలక్షన్ల టైము మీరు అందరూ చూసిరు టీవీలల్లో 5-6 ఊర్లలో చుట్టుముట్టినట్టే చేసిర్రు. నేను ఏదో పాపం చేసినట్టు గుంజుకుంటున్నట్టే. ఇక నాకు వశపడని పరిస్థితులలో రద్దు చేసుకొచ్చిన. రద్దు చేసుకొస్తే ఏమైంది, ఇప్పుడు ఈ రోడ్డు ఉన్నది 100 ఫీట్లు తెచ్చిన. ఇక మా తక్కలపల్లి నారాయణ రెడ్డి అన్న బాధ్యతగా సెంటర్కి వెళ్ళి 45-50 ఫీట్ల మీద కట్టాడు. ఈ సెంటర్కి వెళ్ళి ఆ ఇండ్లు ఎక్కడ ఉన్నాయి మీరు చూడు, దీన్ని 100 ఫీట్లు వేసినారు, ఇండ్లని కూలగొట్టుకుంటాం అన్నమాట. సాధ్యమేనా అసలు? ఇది బైపాస్ రోడ్ కాదు, ఆనాడు బట్టి కెనాలు అప్పటి పెద్దలు తెలుగుదేశం హయాంలో మూసేసారు కొంత, ఇంకా కొంత ఉండే. అట్లా నేను కూడా వచ్చినాక రామాలయం దాకా మూసేయించినాడు దిక్కు, దాన్ని బైపాస్ రోడ్ అని పేరు పెట్టారు. సంతోషం. నేను వచ్చినాక కూడా ఇంత రోడ్ వేయించిన మళ్ళా. కానీ 100 ఫీట్లు చేద్దామంటే ఆ డంబడ్రి ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయి ప్రభుత్వం మారే, ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాలి. ఇప్పుడు నేను మళ్ళీ మొదలు పెడితే ఏందో అనే బాధ. అంటే ఈ ప్రాంత ప్రజలు అర్థం చేసుకోవాలి, లేకపోతే మరి ఎట్లా ఎంత కష్టమవుతుంది, ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి. ఆ పక్కన బిజీ అయిపోయి రోజు చచ్చిపోవడేనా, ఎన్ని యాక్సిడెంట్లు. అది చూసిపోయి అక్కడ రోడ్డు మంజూరు చేయించుకొచ్చినాం. మరి దాంతో పాటుగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. కాబట్టి దయచేసి మీరు నా కుటుంబం లెక్క అందరి గురించి ఆలోచిస్తున్నాం, సహకరించండి. రోడ్ల కోసం, మోర్ల కోసం నిధులు మా అక్క చెల్లెళ్లకు, నా మిత్రులకు, పెద్దలకు చెప్తా ఉన్నా మీడియా ద్వారా. రాష్ట్రంలో అత్యధిక నిధులు ఏ మున్సిపాలిటీకి వచ్చినాయంటే 141 మున్సిపాలిటీల్లో అది జగిత్యాలగా ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, వారే మున్సిపల్ శాఖ మంత్రి కూడా అత్యధిక నిధులు ఇచ్చారు. మరి ఈనాడు ఈ సందర్భంలో 46 లక్షలతోటి అభివృద్ధి పనులు, రోడ్డు అధ్వానం అయిపోయింది. మంచి బీటీ రోడ్ కావచ్చు, పక్క సందులో సీసీ రోడ్ కావచ్చు, మా కులగాని చంద్రయ్య ఇంటికెళ్ళి గంగరాజం ఇంటికాడ అక్కడ ఒక రోడ్డు, ఇవన్నీ కూడా చేయబోతున్నాం. మరి ఇలాంటి సందర్భంలో ఇంతమంది వచ్చి ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమస్యలు అమ్మా నేను చెప్పేటి రెండు మూడు ముచ్చట్లు విన్నావా? ఒక రోడ్లే మూరలే కాదు, చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీరు కూడా ఒక బాధ్యతగా వంటిల్లికెళ్ళే పరిశుభ్రత స్టార్ట్ కావాలని మా ఆర్పి సోదరి మన అందరికీ చెప్తుంది. చెప్పినట్టు అందరు చేయాలని కోరుతున్నా. Thank you.